నాలుగవ చాప్టరు శ్రీరామకృష్ణులతో నరేంద్రుని రెండవ మూడవ సమావేశాలు. ఆత్మవిశ్వాసం మహోదార లక్ష్యాలతో ఒప్పారేవారు ఇతరులలోని మహత్వాన్ని కనుగొన్నప్పుడు తక్షణమే దాన్ని గుర్తించి ఆనందభరితులవుతారు. మళ్ళీ ఎవరిలోనన్నా అసాధారణ స్థాయిలో మహత్వం అభివ్యక్తం అవడం వారు గమనిస్తే వారి మనస్సులు సదా ఆ భావంలోనే నెలకొని ఉంటాయి. అలా నెలకొని ఉండే కొద్దీ వారి పట్ల ఏర్పడ్డ ప్రశంసాభావ ఆనంద పారవస్యంలో విభ్రాంతులవడం కద్దు. అయినప్పటికీ ఆ ప్రశంసా ప్రభావంలో పడి స్వకీయ మార్గాన్ని వీడి తాము ప్రశంసించే వ్యక్తి జీవనాన్ని అనుకరించరు. సుదీర్ఘ సాంగత్యము తద్వారా పెంపొందిన మధురానురాగం మూలంగానే ఆ ప్రశంస వారి జీవితాల్లో ప్రస్ఫుట ప్రభావాన్ని కల్పిస్తుంది. శ్రీరామకృష్ణులను మొదటిసారి దక్షిణేశ్వరంలో కలుసుకున్నప్పుడు నరేంద్రుడు ఆ స్థితిలో ఉన్నాడు. శ్రీరామకృష్ణుల అద్భుత వైరాగ్యం అతన్ని ఎంతగానో ఆకట్టుకున్నప్పటికీ నరేంద్రుడు మొదట్లో ఆయనను జీవిత ఆదర్శమూర్తిగా అంగీకరించలేదు. ప్రథమ సమావేశానంతరం దక్షిణేశ్వరం నుండి తిరిగి వచ్చిన తరువాత శ్రీరామకృష్ణుల అద్భుత వ్యక్తిత్వము, ప్రవర్తన అతడికి పదే పదే గుర్తు వచ్చాయనడంలో ఎలాంటి సందేహము లేదు. అయినప్పటికీ రెండవసారి తప్పక వస్తానని ఆయనకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి అతడు తొందరపడలేదు. తాను అధ్యయనం చేసిన పాశ్చాత్య మనస్తత్వ శాస్త్ర జ్ఞానం మేరకు శ్రీరామకృష్ణులు ఒక ఏకోన్మాది అని అతడు నిర్ణయించటం అతడి రెండవసారి దక్షిణేశ్వర రాకను వాయిదా వేయటానికి కారణమైంది. పైగా అతడు అనేక కార్యాల్లో నిమగ్నుడవడం కూడా అందుకు ఒక కారణం కావచ్చు. ధ్యానాభ్యాసం, కళాశాల చదువుకు తోడు నరేంద్రుడు ఆ సమయంలో సంగీత వ్యాయామాలలో శిక్షణ కూడా పొందుతున్నాడు. అంతేకాక బ్రహ్మ సమాజ పద్ధతిలో తన మిత్రుల మానసిక ఆధ్యాత్మిక వికాసం నిమిత్తం అతడు కలకత్తాలో వివిధ ప్రాంతాల్లో ప్రార్థనా చర్చా వేదికలను నిర్వహించసాగాడు. కాబట్టి ఒక నెలపాటు దక్షిణేశ్వరానికి వెళ్లాలనే ఆలోచన అతడికి రాకపోవడంలో ఆశ్చర్యమే ఉంది. దైనందిన కర్తవ్యాల కారణంగా అతడు దక్షిణేశ్వరానికి వెళ్ళలేకపోయినప్పటికీ వీలైనంత త్వరలో దక్షిణేశ్వరానికి ఒంటరిగా వస్తానన్న వాగ్దానాన్ని నెరవేర్చమని అతడి సత్యనిష్ట స్మృతి పదే పదే పురిగొల్పుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రథమ సమావేశం జరిగిన దాదాపు నెల తరువాత ఒకరోజు నరేంద్రుడు ఒంటరిగా దక్షిణేశ్వరానికి బయలుదేరాడు. ఆనాడు అక్కడ జరిగిన సంఘటనల గురించి మాకు నరేంద్రుడు తెలిపిన వివరాలను పాఠకులకు ఇక్కడ పొందుపరుస్తున్నాం.
కలకత్తా నుండి దక్షిణేశ్వరం బాగా దూరంలో ఉందన్న విషయం నాకు అంతగా తెలియదు. అక్కడకు నేను ఒక్కసారే వెళ్ళాను. అది బండిలో వెళ్ళటం తటస్థించింది. బారానగర్లోని నా మిత్రులైన దాశరథి సన్యాల్, శత్కారి, లాహిరి మొదలైన వారి ఇళ్లకు వెళ్ళేవాణ్ణి. రాణి రాస్మణి ఉద్యానం బారానగర్కు సమీపంలోనే ఉందనుకునేవాణ్ణి. కానీ ఆనాటి నా దక్షిణేశ్వర ప్రయాణానికి ఎడతెరిపి లేనట్లే కనిపించింది. అక్కడ ఇక్కడ వాకప్ చేసుకుంటూ మొత్తానికి ఎలాగో అలా దక్షిణేశ్వరం చేరుకున్నాను. తిన్నగా శ్రీరామకృష్ణుల గదిలోకి వెళ్ళాను. చిన్ని మంచం మీద ఆయన తన్మయులై కూర్చుని ఉండటం చూశాను. గదిలో మరెవ్వరూ లేరు. నన్ను చూడగానే నన్ను దగ్గరకు రమ్మని పిలిచి ఆనందంగా చిన్ని మంచం చివర కూర్చోపెట్టుకున్నారు. నేను కూర్చున్నాను. ఆయన ఒక విచిత్ర భావంలో మగ్గులై ఉన్నారు. తమలో తామే అస్పష్టంగా ఏదో గొణుక్కుంటున్నారు. తదేకంగా నన్ను చూస్తూ మెల్లగా నా వద్దకు రాసాగారు. మరొక పిచ్చి దృశ్యం చూడబోతున్నాననుకున్నాను. అలా అనుకుంటూ ఉండగానే ఆయన నా వద్దకు వచ్చి తన కుడిపాదాన్ని నా మీద ఉంచారు. తక్షణమే నాకు ఒక అద్భుత అనుభూతి కలిగింది. గదిలోని వస్తువులన్నీ గోడలతో సహా గిరగిరా తిరుగుతూ ఏదో తెలియరాని ప్రాంతానికి తిరోగమించటము, ఈ విశ్వమంతా నేను అన్న భావంతో సహా సమస్తాన్ని మృంగివేసే మహాశూన్యంలోకి మాయమైపోవడము కళ్ళారా చూశాను. అప్పుడు నన్ను విపరీతమైన భయం ఆవరించింది. నేను అన్న భావం నశించడం మరణమే అని నాకు తెలియని విషయం కాదు. మరణం నాకు అత్యంత సమీపంలోనే ఉందనుకున్నాను. నన్ను అదుపులో ఉంచుకోలేక, ఆహా, నాకు మీరేం చేశారు? నాకు తల్లిదండ్రులున్నారని మీకు తెలుసా అంటూ బిగ్గరగా కేకబెట్టాను. నా మాటలు విని పెద్దగా నవ్వుతూ తమ చేత్తో నా ఛాతీని నిమురుతూ, సరే, ఇది ఉపశమిస్తుందిలే, మొత్తం ఒకేసారి చేయనవసరం లేదు, కాలక్రమంలో కలుగుతుంది అని చెప్పారు. ఆయన అలా చెప్పిన తక్షణమే ఆ అద్భుత అనుభూతి ఎలా కలిగిందో అట్లే క్షణంలో మాయమవడం చూసి ఆశ్చర్యచకితుణ్ణయ్యాను. నేను మామూలు స్థితికి వచ్చి గదిలోనూ బయట వస్తువులు నిశ్చలంగానే ఉండటం గమనించాను. ఆ సంఘటనను వర్ణించడానికి ఒకంత సమయం పట్టినప్పటికీ నిజంగా అది జరగడానికి అంతకంటే ఎంతో తక్కువసేపే పట్టింది. ఆ సంఘటన నా మనసులో గొప్ప విప్లవాన్ని ఉత్పన్నం చేసింది. జరిగిందేమిటో అర్థం కాక తబ్బిబ్బయ్యాను. ఈ అద్భుత వ్యక్తి శక్తి వలననే ఆ అసాధారణ అనుభూతి హఠాత్తుగా కలగడం, మాయమవటం జరగడం కళ్ళారా చూశాను. పుస్తకాల్లో నేను సన్మోహన శక్తి, వశీకరణ శక్తి గురించి చదివి ఉన్నాను.
ఈ సంఘటన కూడా అటువంటి కోవకు చెందిందేనా అనే అనుమానం తలెత్తింది. కానీ నా మనస్సు దాన్ని ససేమిరా అంగీకరించలేదు. ఎందుకంటే గొప్ప సంకల్ప శక్తి గల వ్యక్తులు తమ ప్రభావాన్ని దుర్బల మనస్కుల మీద మాత్రమే పరపి అటువంటి స్థితులను కల్పిస్తారు. కానీ నేను దుర్బల మనస్కుణ్ణి కాను. పైగా తెలివితేటలు, మనోబలం గల వ్యక్తినని నేను గర్విస్తూ ఉంటాను. అసాధారణ వ్యక్తుల ప్రభావంలో పడి వారి చేతిలో కీలుబొమ్మలా వ్యవహరించే సామాన్యుల్లా నేను సమ్మోహనానికి గురి కావడం జరగలేదు. ఎటువంటి ప్రభావము నన్ను నియంత్రించడానికి నేను ఎన్నడూ వీలు కల్పించను. పైగా మొదటి నుండి ఆయన ఒక ఏకోన్మాది అనే ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చిన వాణ్ణి. హఠాత్తుగా ఆ స్థితిలో నేను ఎందుకు చిక్కుపడిపోయాను? పర్యాలోచించి చూసినప్పటికీ ఏ నిర్ణయానికి నేను రాలేకపోయాను. తీరని సమస్యగా అది నా హృదయంలో అట్లే నిలిచిపోయింది. ఈ సందర్భంలో నీ తత్వశాస్త్రం కనే కళ్ళ కంటే స్వర్గంలోనూ భూమిలోనూ ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి అన్న షేక్స్పియర్ మహాకవి వచనాలు నాకు గుర్తుకొచ్చాయి. ఈ విషయం కూడా అటువంటిదేనేమో అని అనుకున్నాను. దీనిలోని నిజానిజాలు తేల్చుకోవటం సాధ్యం కాదని నిశ్చయించుకున్నాను. కానీ ఈ అద్భుతమైన పిచ్చి వ్యక్తి ప్రభావంలో ఇక ముందు పడిపోకుండా గట్టి జాగ్రత్త తీసుకోవాలని మాత్రం నిశ్చయించుకున్నాను. కానీ నా ఆలోచనలు కొనసాగుతూనే ఉన్నాయి. దృఢ సంకల్పం, ప్రగాఢ విశ్వాసాలు సంతరించుకున్న నా వంటి వ్యక్తి మనోనిర్మాణాన్ని ముక్కలు ముక్కలుగా చెల్లా చెదరుగా వించి దాని నుండి మట్టి ముద్దలా తనకు ఇష్టమైన నమూనాలో మలచగల వ్యక్తిని పిచ్చివానిగా ఎలా పరిగణించగలను? కానీ ఆయన ప్రవర్తన, నన్ను ప్రక్కకు తోడ్కొని వెళ్ళి చెప్పిన పలుకులు, వీటి సంగతి ఏమిటి? వాటిని పిచ్చివాని ప్రేలాపనలా కాకుండా మరెలా తీసుకోవాలి? కాబట్టి పైన అనుభవానికి కారణం ఏమిటో తెలుసుకోపోయినప్పటికీ ఈ బాలుని వంటి పావన సరళ హృదయుణ్ణి గురించి ఏ నిశ్చితాభిప్రాయానికి నేను రాలేకపోయాను. ఒక వ్యక్తి గురించి కానీ లేదా ఒక ప్రతిపాదన గురించి కానీ సరైన పరిశీలన, దర్యాప్తు, యుక్తియుక్త విచారణ చేయకుండా నేను ఎన్నడూ ఎలాంటి నిర్ణయానికి వచ్చేవాణ్ణి కాను. బాల్యావస్థ నుండి నేను ఇదే విధంగా వ్యవహరించేవాణ్ణి. ఆ రోజు నా నైజం తీవ్రమైన దిగ్భ్రాంతికి గురి కావడంతో నా హృదయం క్షోభించింది. తత్ఫలితంగా ఆ అద్భుత వ్యక్తి శక్తిని, స్వభావాన్ని క్షుణ్ణంగా అవగతం చేసుకోవాలనే దృఢ నిశ్చయం నాలో జనించింది. వివిధ ఆలోచనలతో, తీర్మానాలతో ఆ రోజు అలా గడిపివేశాను. కానీ శ్రీరామకృష్ణ సంఘటనానంతరం పూర్తిగా విభిన్న వ్యక్తిలా కనిపించారు. ఆప్యాయతతో స్వయంగా తానే నాకు తినిపిస్తూ చిరకాల పరిచయస్తుల్లా నాతో మెలగసాగారు. సుదీర్ఘకాల ఎడబాటు తరువాత కలుసుకున్న ప్రాణ స్నేహితుడు లేదా అత్యంత సన్నిహిత బంధువు ప్రవర్తించే తీరులో ఆయన నాతో మెలగసాగారు. నాకు తినిపించారు, నాతో మాట్లాడారు, ఆప్యాయతానురాగాలతో నన్ను ముంచెత్తారు. అయినప్పటికీ వీటిలో ఆయన తృప్తి చెందినట్లు కనిపించలేదు.
ఆయన అనురాగమయ ప్రవర్తన కూడా నాలో కించిత్తు కూడా ఆతురతను కల్పించలేదు. సాయంత్రం కావటంతో నాటికి ఆయన వద్ద సెలవు పుచ్చుకున్నాను. మళ్లీ త్వరలో వస్తానన్న వాగ్దానం తీసుకున్న తర్వాతే ఆయన నాకు వీడ్కోలు తెలిపారు. జరిగిన దాన్ని గురించి, నాలో చెలరేగిన సమస్య పరిష్కారం గురించిన గాఢాలోచనలతో దక్షిణేశ్వరం నుండి వెనక్కు బయలుదేరాను. రెండవసారి శ్రీరామకృష్ణులను కలుసుకున్న తర్వాత ఎంతకాలానికి నరేంద్రుడు మళ్లీ దక్షిణేశ్వరానికి వెళ్ళాడో మాకు తెలియరాలేదు. కానీ శ్రీరామకృష్ణుల అద్భుత శక్తిని పరికించిన తర్వాత ఆ శక్తి మూలాధారాన్ని గురించి అవగతం చేసుకోవాలనే ప్రగాఢ ఆకాంక్ష నరేంద్రునిలో జనించడం వలన మూడవసారి దక్షిణేశ్వరం వెళ్లడంలో నరేంద్రుడు జాప్యం చేసి ఉండడని భావిస్తాం. ఆ ఆతురత నరేంద్రుణ్ణి శ్రీరామకృష్ణుల పాదపద్మాల వద్దకు వీలైనంత త్వరలోనే వెళ్లేలా చేసి ఉండవచ్చు. బహుశా ఒక వారం తర్వాత నరేంద్రుడు మూడవసారి దక్షిణేశ్వరం వెళ్ళి ఉంటాడు. ఆ వారం రోజులు అతడు కళాశాలకు హాజరవ్వడంలో నిమగ్నుడై ఉండి ఉంటాడు. ఎందుకంటే ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యను పరిష్కరించేదాకా తిండి తిప్పలు, విశ్రాంతి గురించి పట్టించుకోకపోవటం అతడి స్వభావం. కాబట్టి అతడి మనస్సు శ్రీరామకృష్ణులను అవగతం చేసుకోవడంలో నిమగ్నమై ఉండి ఉంటుందనడంలో ఎలాంటి సందేహము లేదు. అంతేకాక మూడవసారి శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళినప్పుడు ఆయన ప్రభావంలో పడిపోకూడదని మనస్సును స్థిరపరచుకునే వెళ్ళి ఉంటాడని రూఢిగా చెప్పవచ్చు. కానీ అక్కడ జరిగింది అనూహ్యం. శ్రీరామకృష్ణుల నుండి, నరేంద్రుడి నుండి మేము ఈ సందర్భంగా విన్న విషయాలు ఇక్కడ పొందుపరుస్తున్నాం. ఆ సందర్భంలో కాళికాలయం జనసమర్థంగా ఉండటం వలన కాబోలు శ్రీరామకృష్ణులు నరేంద్రుని సమీపంలోని ఎదుమల్లిక్ ఉద్యానానికి తనతో కూడా రమ్మన్నారు. లేదా మరేదో కారణం కూడా ఉండి ఉండవచ్చు. ఎదుమల్లిక్కు ఆయన తల్లికి శ్రీరామకృష్ణుల పట్ల ఎంతో భక్తి ప్రపత్తులుండేవి. తాము లేని సమయంలో శ్రీరామకృష్ణులు ఉద్యానానికి వస్తే గంగాభిముఖంగా ఉన్న చావిడిని ఆయన కోసం తెరిచి ఉంచమని తమ ఉద్యానవన సంరక్షకుడికి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఆ రోజు శ్రీరామకృష్ణులు నరేంద్రుడితో కలిసి గంగా తీరాన ఉన్న ఆ ఉద్యానంలో కొంతసేపు పచారులు చేశారు. నరేంద్రుడితో మాట్లాడుతూ ఆ చావిడిలోకి వచ్చి కూర్చున్నారు. ఆ క్షణంలోనే భావపారవశ్యంలో మగ్నులైపోయారు. నరేంద్రుడు ప్రక్కనే కూర్చుని ఆయన ఆ స్థితిని ప్రశాంతంగా పరిశీలించసాగాడు. హఠాత్తుగా శ్రీరామకృష్ణులు ఇంతకు ముందులా నరేంద్రుణ్ణి స్పృశించారు. గత అనుభవం గుర్తుకుంచుకొని నరేంద్రుడు ఎంతో జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఆ స్పర్శ శక్తిని తమాయించుకోలేకపోయాడు. గతంలోలా కాకుండా ఇప్పుడు ఆ స్పర్శతో నరేంద్రుడు పూర్తి బాహ్యస్మృతిని కోల్పోయాడు. కాసేపటికి బాహ్యస్మృతి వచ్చాక చూస్తే తమ చేత్తో తన ఛాతీని నిమురుతూ శ్రీరామకృష్ణులు కనిపించారు. నరేంద్రుడు మామూలు స్థితిలోకి రావడం చూసి ఆయన మందహాసం చేశారు.
బాహ్యస్మృతి కోల్పోయిన తర్వాత తాను పొందిన అనుభూతిని గురించి నరేంద్రుడు మాతో ఏమీ చెప్పలేదు. అది గోప్యమైన విషయమై ఉంటుంది కాబట్టి అతడు మాతో దాని గురించి చెప్పలేదని మేము అనుకున్నాం. కానీ ఈ సంఘటన గురించి తదనంతరం ఎప్పుడో మాతో ముచ్చటిస్తూ శ్రీరామకృష్ణులు నరేంద్రుడు పొందిన అనుభూతిని గురించి సహజంగానే అతడు ఎరిగి ఉండడని చెప్పినప్పుడు అసలు విషయం మేము గ్రహించగలిగాం. శ్రీరామకృష్ణులు ఇలా చెప్పారు. నరేంద్రుడు బాహ్య చైతన్య రహితుడై ఉన్న ఆ సమయంలో అతడెవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఇక్కడ ఈ భూమి మీద ఎంతకాలం ఉంటాడు అంటే ప్రశ్నలు వేశాను. తన అంతరాంతరాల్లోకి పోయి అతడు నా ప్రశ్నలన్నిటికీ సముచితంగా జవాబులు ఇచ్చాడు. అతడి జవాబులు నా దర్శనాల్లో అతని గురించి నేను ఎరిగిన విషయాలను రూఢిపరిచాయి. ఆ విషయాలను వెల్లడించడం నిషిద్ధం. కానీ అసలు తానెవరో తెలుసుకున్న నాడు అతడి ఇక ఈ ఇలలో ఉండడని ఈ విషయాల నుండి నేను గ్రహించగలిగాను. తక్షణమే అతడు దృఢ సంకల్పంతో యోగం ద్వారా దేహాన్ని పరిత్యజిస్తాడు. నరేంద్రుడు ఒక గొప్ప ధ్యాన సిద్ధుడు. ఆ తదనంతరం నరేంద్రుని గురించి తాము పొందిన దివ్య దర్శనాలను శ్రీరామకృష్ణులు కించిత్తు మాతో చెప్పారు. పాఠకుల సౌకర్యార్థం వాటిని ఇక్కడ వివరించబోతున్నాం. నరేంద్రుడు దక్షిణేశ్వరానికి రాకమునిపే శ్రీరామకృష్ణులకు ఆ దివ్య దర్శనానుభూతులు కలిగాయన్న విషయం ఆ దర్శనాలను ఆయన మాకు వివరించినప్పుడు మాకు అవగతం అయింది. శ్రీరామకృష్ణులు మాకు ఇలా వివరించి చెప్పారు. ఒకరోజు సమాధి స్థితిలో నా మనస్సు జ్యోతిర్మండలం గుండా పై పైకి పోవడం నేను చూశాను. సూర్య చంద్ర నక్షత్ర సమేతమైన ఈ స్థూల ప్రపంచాన్ని అతిక్రమించి మొట్టమొదటిది భావమయ సూక్ష్మ జగత్తులోకి ప్రవేశించింది. సూక్ష్మ సూక్ష్మతమ భూములను మనస్సులో అధిరోహించే కొద్దీ బాటకు ఇరువంకల సౌందర్యవంతులైన దేవతామూర్తులు కానరాసాగారు. క్రమంగా నా మనస్సు ఆ ప్రాంతం శివార్లను చేరుకుంది. అక్కడ ఖండ అఖండ జగత్తులను వేరు చేస్తున్న ఒక వెలుగు రేఖను చూశాను. దానిని లంఘించి నా మనస్సు మెల్లగా ఆ అఖండ జగత్తులోకి ప్రవేశించింది. అక్కడ సాకారమైంది ఏదీ కనిపించలేదు. దివ్యదేహులైన దేవీదేవతలు సైతం ఆ దిగువ లోకాల్లోనే ఆధిపత్యం చెలాయించగలరు కనుక అక్కడ ప్రవేశించడానికి నేను భయపడ్డాను. కానీ మరుక్షణంలోనే దేహధారులు దివ్య తేజస్కులు అయిన సప్తఋషులు అక్కడ సమాధిమగ్నులై కూర్చుని ఉండటం చూశాను. ఆ ఋషులు జ్ఞానంలో, సౌజన్యంలో, ప్రేమ పరిత్యాగాల్లో దేవతల్నే తలదన్నినట్లుగా నాకు కనిపించారు. ఆశ్చర్యచకితుడినై వారి మహత్వం గురించి పర్యాలోచిస్తుండగా నా ముందు ఆ అఖండ జగత్తులోని తేజోరాశిలో కొంత భాగం ఘనీభవించి ఒక దివ్య శిశువుగా రూపొందడం చూశాను. ఆ దివ్య శిశువు మెల్లగా ఒక ఋషి వద్దకు వెళ్ళి తన మృదువైన చేతులను ఆయన మెడ చుట్టూ వేసి మృదు మధుర స్వనంలో పిలుస్తూ ఆయన్ను సమాధి నుండి మేల్కొల్పడానికి ప్రయత్నించింది. ఆ కోమల హస్తస్పర్శతో ఆ ఋషి జాగ్రత్త అవస్థలోకి వచ్చి అర్ధనిమీలిత నేత్రుడై ఆ అద్భుత శిశువును చూశాడు. ఆ శిశువును చూడగానే ఆయన వదనంలో భాసించిన మహదానందాన్ని చూసి వారి అనుబంధం శాశ్వతమైందనే తలపు నాలో మెదిలింది. ఆ అసాధారణ దివ్య శిశువు అనంతమైన ఆనందం పొందుతూ ఆ ఋషితో, నేను వెళ్తున్నాను, నువ్వు నాతో కూడా రావాలి అని అన్నది. ఆ విన్నపానికి ఆయన ఏం బదులు పలకలేదు. కానీ ఆయన ప్రేమాస్పద నేత్రాలు అందుకు అంగీకారాన్ని తెలుపుకునే తెలిపాయి. తరువాత ఆ శిశువును ఆప్యాయంగా చూస్తూ ఆయన సమాధిమగ్నుడైనాడు. ఇదంతా చూసి నేను ఆశ్చర్యపోతూ ఉండగా ఆ ఋషి మనశ్శరీరాల్లో కొంత భాగం దివ్యప్రకాశంగా మారి భూమి వైపుగా దిగసాగింది. మొట్టమొదటిసారి నరేంద్రుణ్ణి చూసి చూడగానే ఆ ఋషి సత్తముడే నరేంద్రుడని నేను గ్రహించాను. శ్రీరామకృష్ణులు తమ దివ్య దర్శనాన్ని మాతో అతి సరళ భాషలో వర్ణించి చెప్పారు. అదే భాషలో అట్లే వర్ణించి చెప్పడం మాకు సాధ్యం కాదు. మా శక్తి మేరకు ఆయన భాషను అట్లే ఉపయోగించి క్లుప్తంగా వివరించాం. ఒకరోజు ఆ శిశువు గురించి అడిగినప్పుడు శ్రీరామకృష్ణులే ఆ శిశువు రూపం దాల్చారని మాకు తెలియవచ్చింది. రెండవసారి శ్రీరామకృష్ణుల అద్భుత శక్తి ప్రభావం నరేంద్రుడి మానసిక స్థితిలో మార్పును ఉత్పన్నం చేసినప్పుడు అతడు తప్పక ఆశ్చర్యచకితుడై ఉంటాడు. ఆ అనుల్లంఘనీయమైన దివ్యశక్తితో పోల్చితే తన మనోశక్తి, తెలివి నిరుపయోగాలని నరేంద్రుడు అంతరాంతరాళాల్లో గ్రహించాడు. శ్రీరామకృష్ణులు ఒక ఏకోన్మాది అనే అతడికి గల అభిప్రాయం మారిపోయింది. కానీ మొదటి సమావేశంలో ఏకాంతంగా శ్రీరామకృష్ణులు అతడికి చెప్పిన మాటల అర్థం, ఉద్దేశం అతడు అవగతం చేసుకునే ఉంటాడని మాత్రం చెప్పలేం. శ్రీరామకృష్ణులు దివ్యశక్తి సంతరించుకున్న అసాధారణమైన మహనీయులని, తన వంటి వ్యక్తి మనస్సును సంకల్పమాత్రాన ఊర్ధ్వదిశకు త్రిప్పగలరని మాత్రం నరేంద్రుడు గ్రహించి ఉంటాడు. అంతేకాక శ్రీరామకృష్ణుల సంకల్పం దైవ సంకల్పంతో తాదాత్మ్యం చెంది ఉండటం వలన ఆనాడు అందరూ పొందలేని అరుదైన అనుగ్రహం ఆయన దాక్షిణ్యం కారణంగానే తనకు లభించిందని కూడా నరేంద్రుడు గ్రహించి ఉంటాడు. కనుక కోరకుండానే అటువంటి లోకోత్తర మహనీయుని అనుగ్రహానికి పాత్రుడవడం తన మహద్భాగ్యమేనని నరేంద్రుడు భావించాడు.
పై నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలో నరేంద్రుడు తన అనేక గత అభిప్రాయాలను మార్చుకోవాల్సి వచ్చింది. ఒక వ్యక్తిని గురువుగా లేదా ఆధ్యాత్మిక మార్గదర్శిగా అంగీకరించడానికి గతంలో అతడు ఎంతో ఆక్షేపణ తెలిపేవాడు. ఎందుకంటే స్వల్పశక్తులు, దర్శనాలు సంతరించుకుని తనలాగే బలహీనుడై ఉన్న ఆ వ్యక్తి తదనంతర కాలంలో విచక్షణారహితంగా తన ఉత్తర్వులను పాటించమనడం అవివేకంగా నరేంద్రుడు భావించడమే ఇందుకు కారణం. బ్రహ్మ సమాజంలో చేరినప్పుడు ఆ వైఖరిని నరేంద్రుడు రూఢిపరుచుకున్నాడని చెప్పటం అనవసరం. పై 2 రోజుల్లో జరిగిన సంఘటనలు ఆదిలో గురువు పట్ల అతడి గల భావనను తీవ్రంగా కుదిపివేసింది. సామాన్య జనుల మనస్సుల్లోని భగవంతుని భావనను మించిన అసాధారణ ప్రేమ, పావనత్వం, తపస్సు, వైరాగ్యం సంతరించుకున్న అటువంటి మహనీయులు ఈ లోకంలో అరుదుగానే అయినప్పటికీ ఉద్భవిస్తారనే విషయం నరేంద్రుడు అవగతం చేసుకున్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తులను గురువులుగా అంగీకరిస్తే జనసామాన్యం ఎంతో లబ్ధి పొందుతుంది. పర్యవసానంగా శ్రీరామకృష్ణులను గురువుగా అంగీకరించడానికి నరేంద్రుడు సంసిద్ధుడైనాడు. కానీ శ్రీరామకృష్ణుల ప్రతి వచనాన్ని విచక్షణారహితంగా అంగీకరించడానికి మాత్రం అతడింకా తయారు కాలేదు. వైరాగ్యం సంతరించుకోకుండా భగవత్ సాక్షాత్కారం లభించదనే భావన నరేంద్రుడి మనస్సును చిన్ననాటి నుండి ప్రభావితం చేస్తూ వచ్చింది. అది అతడిలో స్వతసిద్ధంగా నెలకొని ఉన్నదే. అందుకు కారణం అతడి గత జన్మ సంస్కారాలే. అతడు బ్రహ్మ సమాజ సభ్యుడైనప్పటికీ వివాహ వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావాలనే వారి సమావేశాల, చర్చా వేదికల్లో అతడెన్నడూ పాల్గొనలేదనే సంగతి పైన పేర్కొన్న విషయానికి రుజువుగా భావించవచ్చు. సర్వసంగ పరిత్యాగులైన శ్రీరామకృష్ణుల పరిచయంతోనూ ఆయన అసాధారణ శక్తులను పరికించడంతోనూ వైరాగ్య భావన ఇప్పుడు పూర్తిగా అతడిలో వికసించసాగింది. అప్పటి నుండి నరేంద్రుడు ఒకే విషయం గురించి ఆలోచనలతో సతమతం కాసాగాడు. అటువంటి గొప్ప మహాత్ముల సాంగత్యంలో మనిషి మనస్సు వారి ప్రతి వచనాన్ని సముచిత రీతిలో ఆచితూచకుండానే విశ్వసిస్తుందని నరేంద్రుడు భావించేవాడు. ఏది ఏమైనప్పటికీ అలా జరగకుండా తాను జాగ్రత్త పడాలని అనుకున్నాడు. పైన వర్ణించిన 2 రోజుల సంఘటనల కారణంగా ఇప్పుడు శ్రీరామకృష్ణుల పట్ల ఎంతో భక్తి ప్రపత్తులు నరేంద్రుడు చెల్లిస్తూ ఉన్నప్పటికీ శ్రీరామకృష్ణుల దర్శనాలను, అనుభూతులను అట్లే విశ్వసించరాదనే నిర్ణయానికి వచ్చాడతడు. ఆ అనుభూతుల, దర్శనాల గురించి వ్యక్తిగతంగా తాను తెలుసుకోకుండా లేదా ఒకవేళ శ్రీరామకృష్ణులు అసంతుష్టులైనప్పటికీ వాటిని కఠిన హేతువాద పరీక్షకు గురి చేయకుండా నమ్మరాదనుకున్నాడు. పర్యవసానంగా ఒక వంక ఆధ్యాత్మిక జగత్తులోని నిక్షిప్త సత్యాలను గ్రహించటంలో సదా మనస్సును సంసిద్ధంగా ఉంచినప్పటికీ మరో వంక అప్పటి నుండి శ్రీరామకృష్ణుల అద్భుత ప్రవర్తన, దర్శనాలను తీవ్ర పరీక్షకు గురి చేయటంలో నిమగ్నుడయ్యాడు.
ప్రథమ సమావేశంలో విచిత్ర పదాలతో తన్ను సంబోధించడంతో నరేంద్రుడు శ్రీరామకృష్ణులను ఏకోన్మాదిగా పరిగణించాడు. శ్రీరామకృష్ణులను అవతారమూర్తిగా ఎంచి ఆయన వచనాలను పరికిస్తే నరేంద్రుని కుశాగ్ర బుద్ధికి ఆ వచనాల ప్రస్ఫుటార్థం తోచేది. కానీ సత్యాన్వేషితమైన యుక్తియుక్తమైన అతడి మనస్సు హఠాత్తుగా ఈ వాస్తవాన్ని ఎలా అంగీకరిస్తుంది? కాబట్టి ఆ వచనాలను, ఆ సంఘటనలను అర్థం చేసుకోగల శక్తిని భగవంతుడు ఎప్పటికైనా ప్రసాదించినప్పుడు వాటిని గురించి చర్చించాలని అతడు నిశ్చయించుకున్నాడు. ఆ విధంగా ఆ సమస్యను తన మనసులో ఒక మూలకు నెట్టివేసి భగవత్ సాక్షాత్కారం ఎలా పొంది తరించాలో శ్రీరామకృష్ణులతో చర్చించడంలో, ఆయన నుండి నేర్చుకోవడంలో అతడు నిమగ్నుడయ్యాడు. తన గత నిశ్చితాభిప్రాయాలను మార్చుకొని నూతన సత్యాలను అంగీకరించే సమయంలో దృఢమైన మనస్సు అంతరంగంలో నుండి బలమైన ప్రతిఘటనను ఎదుర్కొనటం సహజం. నరేంద్రుడిప్పుడు ఆ సంకట స్థితిలోనే పడ్డాడు. శ్రీరామకృష్ణుల అద్భుత శక్తిని కళ్లారా చూసినప్పటికీ ఆయన్ను పూర్తిగా అంగీకరించలేదు. ఆయన పట్ల ఆకర్షితుడైనప్పటికీ ఆయన నుండి దూరంగా ఉండగోరాడు. అతడి ఈ వైఖరి పర్యవసానం ఏ విధంగా పరిణమించిందో ముందు ముందు చూడబోతాం.